నిన్న చాగంటి కోటేశ్వరరావు గారితో లోకేష్ గారు ఒక డయాస్ షేర్ చేసుకున్నారు. ఆయనతోటి కలిసి, అంటే లోకేష్తో కలిసి చాగంటి కోటేశ్వరరావు గారు ఒక వేదిక మీద పాలు పంచుకున్నా కూడా వైఎస్ఆర్సీపీ పార్టీ వాళ్ళు తట్టుకోలేని పరిస్థితిలో ఉన్నారు. ఎందుకు తట్టుకోలేకపోతున్నారు? దానికి కారణం ఏంటంటే, గతంలో ఆయనకి జగన్మోహన్ రెడ్డి గారు ఒక పదవి ఇస్తానంటే ఆయన నాకు వద్దండి, నేను తీసుకోను, మీరు నా మీద అభిమానం చూపించినందుకు ధన్యవాదాలు, నేను దానికి అర్హుణ్ణి కాదు అని చెప్పేసి ఆయన ఆ రోజు దాన్ని సున్నితంగా తిరస్కరించారు. దానికి కారణం ఏంటనంటే, ఒక నాయకుడు ఒక పదవి ఇస్తానంటే అతని క్యారెక్టర్ ఏంటి, అతని క్యారిబుల్ ఏంటి, అతని క్రెడిట్ ఏంటి, ఇవన్నీ కూడా చూసుకొని ఆ పదవి తీసుకుంటారు. ఊరికే నాకేదో ఒక ఆఫర్ చేశాడు కదా సో నేను దాన్ని తీసుకుంటాను అనే తత్వాలు వాళ్ళ కొంతమందికి ఉండవు. ఎందుకంటే అతను అతను అతని ద్వారా పదవి తీసుకుంటే సంఘంలో గౌరవం మాకు మనకి ఎటువంటి గౌరవ మర్యాదలు లభిస్తాయి అనేటువంటిది కూడా చూస్తారు. కాబట్టి అందుకని చెప్పేసి జగన్మోహన్ రెడ్డి గారి టైంలో ఆయనకు ఒక పదవి ఆఫర్ చేసినా నాకు వద్దని ఆయన సున్నితంగా తిరస్కరించారు. తెలుగుదేశం పార్టీ హయాంలో చంద్రబాబు నాయుడు గారు వీళ్ళందరూ ఆయన రిక్వెస్ట్ చేయంగా ఆయన ఏదో ఒక బాధ్యత తీసుకున్నారు అనుకుంటాను. ఇప్పుడు వైసీపీ వాళ్ళకి కడుపు మంట. ఈ వెంకటరెడ్డి గారికి, ఈనో వెంకటరెడ్డి గారికి ఇంకా మామూలుగా కాదనమాట. అసలు వాడు చూడు ఏం మాట్లాడుతున్నాడో. సో వాడు మాట్లాడేది ఒకసారి మనందరం చూసిన దాని మీద దాన్ని కౌంటర్ ఇద్దాం. మీరందరూ కూడా మా నా వీడియోస్ మీకు నచ్చితే లైక్ చేస్తారని, సబ్స్క్రైబ్ చేస్తారని మనస్ఫూర్తిగా కోరుకుంటూ, ఎరా వెనకాల వెంకటరెడ్డి గారు ఇప్పుడు మొదలుపెట్టు.
ఈ ప్రభుత్వానికి విలువలు లేవు, విశ్వసనీయత లేవు. మీరు డయాస్ను షేర్ చేసుకున్నటువంటి, మీరు ఆ డయాస్ని షేర్ చేసుకున్నటువంటి ఆ నారా లోకేష్ కి ఇంచిత్ కూడా విలువలు విశ్వసనీయత లేదు. మాట మీద నిలబడేటటువంటి అలవాటు ఆ నారా కుటుంబానికి లేదు. ఈ ప్రభుత్వ అధినేత చంద్రబాబు నాయుడు గారు ఏ రోజు కూడా నీతిగా నిజాయితీగా రాజకీయాలు చేయలేదు, ఏ రోజు కూడా విలువలతో బతకలేదు, ఏ రోజు కూడా నైతికతతో బతకలేదు. మీరు ఆ ప్రభుత్వంలో సలహాదారుగా ఉండి వాళ్ళకి సలహాలు చెప్తున్నారు. ఇప్పటికైనా వాళ్ళు పాటిస్తే మంచిది, నైతికత విలువల విశ్వసనీయతతో. సో మీరు చెప్పడంలో ఎక్కడ తప్పలేదు. తల్లిదండ్రులు గురువులను గౌరవించలేని వారికి నైతికత గురించి మాట్లాడే అర్హత ఉండదు. గురువుకి పంగనామాలు పెట్టేటటువంటి వ్యక్తి నారా చంద్రబాబు నాయుడు గారు. మీరు నిన్న సెటైర్లు మొత్తం ఈ ప్రభుత్వానికి వేసినట్టుగా ఉంది చాగంటి కోటేశ్వరరావు గారు.
సో చూశారు కదా ఏం మాట్లాడుతున్నాడు. విలువలు విశ్వసనీయతలు మాకు బాగా ఉన్నాయి, మీరు ఎవరైతే డయాస్ షేర్ చేసుకున్నారో వాళ్ళకి అవి లేవు. గురువుకి ఎన్నుపోటు పొడిచినటువంటి వ్యక్తులు చంద్రబాబు నాయుడు గారు. ఇంకొక మాట, మీరు మాట్లాడిన మాటలు ఇండైరెక్ట్గా చంద్రబాబు నాయుడు గారికి లోకేష్ గారి మీద మీరు సెటైర్లు వేసినట్టు ఉంటుంది అని చెప్పి మనం చెప్పాడు ఈనో వెంకటరెడ్డి గారు. వెంకటరెడ్డి, నేను ఒక్క మాట అడుగుతా, గట్టిగా చెప్పు, మీకు విలువలు విశ్వసనీయతలు నిజంగా మీ పార్టీలో మీ నాయకుడికి ఉన్నాయా? ఉంటే తల్లిని ఎందుకు బయటికి పంపిస్తాడు? చెల్లిని ఎందుకు మెడబట్టి ఆస్తిలో వాటా ఇవ్వకుండా మెడబట్టి బయటికి పంపిస్తాడు అని నేను అడుగుతున్నా. డైరెక్ట్ చెప్పు, ఎందుకు మీరు ప్రతి ఇప్పుడు అసలు ఇది చాలా చిన్న విషయం. ఆయన ఎక్కడా ఎవరిని కూడా సెటైరల్గా మాట్లాడలేదు. అదే వేదిక మీద జ jagan గురించి కూడా లోకేష్ మాట్లాడలేదు. కానీ ఏదో ఆయన డయాస్ అక్కడ షేర్ చేసుకున్నాడు కాబట్టి మా ప్రభుత్వ హయాంలో పదవిస్తామంటే తీసుకోకుండా ఇప్పుడేదో ఆయన అక్కడ ఒక వేదికని పంచుకున్నాడు కాబట్టి మనం మాట్లాడాలని చెప్పేసి నువ్వు మాట్లాడుతున్నావు. నేను నిన్ను కరెక్ట్గా అడుగుతున్నా, జగన్మోహన్ రెడ్డికి విలువలుంటే రాజశేఖర రెడ్డి గారి భార్య అయినటువంటి విజయమ్మ గారిని పార్టీలోంచి గౌరవ అధ్యక్షురాలుగా ఎందుకు తొలగించాడు? రాజశేఖర రెడ్డి పేరు వాడుకొని, రాజశేఖర రెడ్డి బొమ్మ వాడుకొని, రాజశేఖర రెడ్డి క్రెడిబిలిటీని వాడుకొని, రాజశేఖర రెడ్డి గారితో లెగసీని వాడుకొని అధికారంలోకి వచ్చిన జగన్మోహన్ రెడ్డి తర్వాత గౌరవ అధ్యక్షుడి పదవి నుంచి విజయమ్మని ఎందుకు తొలగించాడు? రాజశేఖర రెడ్డి గారికి అత్యంత ప్రీతిపాత్రమైనటువంటి షర్మిల ఈరోజు రోడ్డు మీద పడి ఎందుకు ఏడుస్తుంది? మీకు అసలు విలువలు విశ్వసనీయత గురించి మాట్లాడుతున్నావు కదా, నేను స్ట్రైట్గా ఒక క్వశ్చన్ అడుగుతున్నా. రాజశేఖర్ రెడ్డి తమ్ముణ్ణి ఎవరు చంపారు? ఎందుకు చంపారు? ఎప్పుడు అసలు చంపాల్సిన అవసరం ఎవరికి వచ్చింది? అరే నువ్వు దమ్ము ధైర్యం ఉంటే నువ్వు చెప్పురా, ఎన్ని క్వశ్చన్లు వద్దు. నీకు విలువలు విశ్వసనీయత ఉంటే, నీకు నైతికత ఉంటే, నిజంగా కానీ నువ్వు నీలో రెడ్డి డిఎన్ఏ ఉంటే, నేను కూడా సవాల్ చేసి చెప్తున్నా, ఇంకా ఓపెన్గా మనం మాట్లాడాల్సిన సమయం వచ్చింది. నీలో రెడ్డి డిఎన్ఏ ఉంటే who killed బాబాయ్ చెప్పగలిగే దమ్ముంటే చెప్పురా. అరే ఎందుకురా ఎక్స్ట్రా మాటలు మాట్లాడతాడు, ఎక్స్ట్రా వ్యవహారాలు చేస్తారు? నీకు ఒకటి ఒక విషయం గుర్తుపెట్టుకో, మొన్న ఏదో జస్ట్ అరెస్ట్ చేసి మీ బెయిల్ మీద రాంగ్లోనే అసలు దీంట్లో ఎక్కడన్నా తప్పు పట్టారా? దీంట్లో కూడా నువ్వు దీన్ని కూడా నువ్వు కామెంట్ చేస్తున్నావంటే నిజంగా చెప్తున్నా, నీకు చాలా జీ బలుపు ఉంది. నేను నేను సినిమాలో చూపించా, బలుపు ఉండొచ్చు కానీ జీ బలుపు ఉండకూడదు. నీకు జీ బలుపు బాగుంది. వస్తాడు గట్టిగా, నీకు దించేవాడు గట్టిగానే వస్తాడు, వెయిట్ చేయి, కొద్దిగా టైం పట్టిద్ది. ఈలోపు నేను అడుగుతున్నా, సరే నీ నీ నైతికత, నా విశ్వసనీయత, మాట తప్పడు మడమ తిప్పడు, అందుకని ఇన్ని ఇన్ని చేసేవాడు కాబట్టే జగన్మోహన్ రెడ్డికి పదకొండు సీట్లు ఇచ్చారు. ఇవన్నీ చెప్పుకోవటానికి బాగుంటాయి రా వంకాయ టెంకాయ మాటలు. గ్రౌండ్ లెవెల్ రియాలిటీ ఎలా ఉంది, ప్రజలు ఏం ఎక్స్పెక్ట్ చేస్తున్నారు, ప్రజల ఆలోచనకు తగ్గట్టు మనం ఉన్నామా అంటే ఆ పార్టీ రాజకీయ మనుగడ ఉంటుంది. ఆ లేదులే మేం చెప్పినట్టు ప్రజలు మాకు అనుకూలంగా ఉండాలి అని కలలుకంటే ప్రజలు మీ పార్టీని సమాధి చేయటానికి సిద్ధంగానే ఉన్నారు. కాబట్టి మాట తప్పడు అన్నావు, మడమ తిప్పడు అన్నావు, మాట తప్పని విషయాలు నేను బొచ్చడు చెప్తా. సిపిఎస్ వన్ వీక్లో రద్దు అన్నాడు, చేశాడా? ప్రతి సి ప్రభుత్వ ఉద్యోగస్తులకు అందరికీ కూడా మేము మేము వస్తే బెటర్ అయినటువంటి సౌకర్యాలు ఇస్తాను, ఇచ్చాడా? అమరావతి ఇక్కడే ఉంటుందన్నాడు, ఉంచాడా? కరెంట్ రేట్లు పూర్తిగా తగ్గిస్తానన్నాడు, తగ్గించాడా? ఇంకా చెప్పుకుంటా పోతే బొచ్చరుంది jagan ప్రభుత్వంలో. ప్రతి రైతుకు గిట్టుబాటు ధరనిస్తానన్నాడు, ఇచ్చాడా? అరే బాబు ఇంకా చాలా ఉన్నాయి రా బాబు. కేంద్రం మెడలు వంచి ప్రత్యేక హోదా తెస్తానన్నాడు. ఇవన్నీ మీ అన్న తిప్పిన మాటలే, అర్థమైందా? మీ అన్న తిప్పిన మాటలే. జాబ్ క్యాలెండర్ ఇస్తానన్నాడు, మెగా డిఎస్సి ఇస్తానన్నాడు, ఇవన్నీ ఇవ్వలేదు. మీరు మీ ఎచ్చర మాటలు, మీరు మమ్మల్ని మించినోళ్ళు లేరు, మేమేదో పెద్ద పుడింగిడు అని. ప్రజలేం పిచ్చోడు కాదు. పదకొండు సీట్లు ఇచ్చారు మనకంటే ప్రజలు పిచ్చోళ్ళు ఇవ్వాల. ప్రజలకు తిక్క రేగి ప్రజలకి కోపం వచ్చి మీ పరిపాలన చూసి అసహ్యం వేసి ప్రజలు మీకు పదవులు ఇవ్వాల. ఇక చాగంటి గారి మదనం చెప్పి అంతర్మదనంలో ఆయన బయటికి చెప్పలేనటువంటి వ్యక్తి, ఎందుకంటే సంస్కారం కలిగిన వ్యక్తి కాబట్టి బయటికి చెప్పలేంది. పదహారు నెలలు జైల్లో ఉన్నటువంటి వ్యక్తి, ఫోర్ ట్వంటీ, అట్లాగే పదహారు నెలలు జైల్లో ఉన్నవాడు, అట్లాగే వివిధ అంటే మోదాలలో ఆర్థిక నేరాలు చేసినవాడు, సూట్ కేసు కంపెనీలు పెట్టినవాడు, ఇలాంటి వ్యక్తులతోటి మనం చేతులు కలిపితే మన క్రెడిబిలిటీ దెబ్బతింటుంది, మన లెగసీ దెబ్బతింటుంది అనే ఉద్దేశంతో ఆయన అప్పుడు పదవిస్తామన్నా వద్దని చెప్పారు. అప్పటికైనా మీరు అర్థం చేసుకొని చావాలి. పేటీఎం కూలి నా కొడుకులు కదా, మీకు అర్థం కాదు. బుర్ర తక్కువ నాయకులు కదా, మీరు అర్థం కాదు. ఎంతసేపు ఉన్నా ప్రతి దాంట్లో ఏలు పెట్టి గెలుక్కొని వాసన చూసుకోవటం అవసరమా వెంకటరెడ్డి? మొన్నేదో త్రుటిలో తప్పిపోయింది అనుకుంటున్నావు, ఇంకా మూడేళ్ళు పరిపాలన ఉంది. ఈ మూడేళ్లలో బ్యాండ్ బరాజా వాడించడానికి టైం దగ్గరలోనే ఉంది. వెయిట్ చేయి, వెయిట్ చేయరా నువ్వు నీ ఎక్స్ట్రా మాటలు. ఇంక నుంచి పేమెంట్ పెంచమని డిమాండ్ చేస్తానంట ఈసారి నుంచి. ఇప్పుడు నుంచి మనోడు టీచర్స్ కావచ్చు కానీ లేకపోతే హండ్రెడ్ పైపర్స్ కానీ ఇలా పెద్ద రేంజ్లో మందు తాగాలని జగన్మోహన్ రెడ్డి ముందు పెట్టాడంట.